హాయ్ అండి, welcome to andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు palakidli చేసి చూపిస్తున్నానండి. ఈ palakidli చాలా రుచిగా ఉంటాయండి. ఇడ్లీలో పాలకూర వేస్తాం కదా, అందుకే హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలు ఆకుకూరలు వండితే అస్సలు తినరండి. అందుకే ఇలా ఇడ్లీలో వేసి చేస్తే ఎంతో ఇష్టంగా తింటారు. అయితే ఈ హెల్దీ అండ్ టేస్టీ పాలక్ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటున్నానండి. నేనైతే తొక్కతో ఉన్న మినపప్పును తీసుకుంటున్నానండి. ఈ పొట్టు మినపప్పు ప్లేస్లో చాయ్ మినపగుళ్ళను కూడా మీరు ఉపయోగించవచ్చండి. మినపప్పులో వాటర్ పోసుకుని శుభ్రంగా కడుక్కొని 3 నుండి 4 గంటలు నానబెట్టుకోవాలి. మినపప్పు నానిన తర్వాత ఇలా శుభ్రంగా పొట్టు పోయేలా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే మినపప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ వేసుకుంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. వాటర్ పోసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇడ్లీ రవ్వను కొనేటప్పుడు ఇడ్లీ రవ్వ సాఫ్ట్గా ఉందో లేదో చూసుకుని తీసుకోవాలండి. ఇప్పుడు మినపప్పుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. స్టోన్ గ్రైండర్లో కానీ లేదా మిక్సింగ్ జార్లో వేసుకుని కానీ ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. స్టోన్ గ్రైండర్ అయితే పిండి బాగా వస్తుందండి. అదే మిక్సింగ్ జార్లో అయితే ఇడ్లీ కొంచెం గట్టిగా వస్తుంది. నేనైతే స్టోన్ గ్రైండర్లో వేసి రుబ్బాను. ఇప్పుడు రవ్వని వాటర్లో నుండి తీసి ఇలా గట్టిగా పిండుకొని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. నీరు అస్సలు లేకుండా గట్టిగా పిండుకోవాలండి. చూడండి, రవ్వని ఈ విధంగా పిండేసుకోవాలి. ఇప్పుడు రవ్వని రుబ్బుకున్న మినప్పిండిలో వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మినప్పిండిని ఇలా స్టోన్ గ్రైండర్లో రుబ్బుకుని ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు ఇడ్లీ రవ్వను వేసుకుని కలుపుకుంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇడ్లీ పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకు అవసరమైనంత పిండిని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న పిండిని రాత్రంతా బయట ఉంచేయాలండి. అప్పుడు పిండి ఫర్మెంట్ అయ్యి ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఇడ్లీ వేసుకునే ముందు ఇలా కొద్దిగా పాలకూరను తీసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పిండిలో వేసుకుని కలిపేసుకోవాలి. పాలకూరని రాత్రే రుబ్బి కలిపేయకూడదండి. మార్నింగ్కి ఆకుకూర స్మెల్ వస్తుందండి. అందుకే నైట్ టైం కలపకూడదు. మార్నింగ్ ఇడ్లీ వేసుకునే ముందు పాలకూరని కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలండి. ఇప్పుడు ఇడ్లీ రేకులకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి కానీ లేదా వాటర్తో తడిపి ఇలా ఇడ్లీలు వేసుకోవాలి. ఇడ్లీలో ఇలా పాలకూరను వేసి చేస్తే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఈ రేకుని ఇడ్లీ పాత్రలో పెట్టి 15 నిమిషాలు ఉడకనివ్వాలి. 15 నిమిషాల తర్వాత ఇడ్లీ ఇలా ఉడికిపోతుందండి. ఇప్పుడు స్పూన్తో ఇలా తీసుకోవాలి. ఇడ్లీ మీద వాటర్ డ్రాప్స్ పడ్డాయండి, అందుకే ఇడ్లీ మీద కొద్దిగా గుంటలు పడ్డాయి.
చూడండి, idly ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా వచ్చాయో. ఈ పాలక్ ఇడ్లీని గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టండి. కలర్ఫుల్గా యమ్మీగా చాలా బాగుంటాయండి. చూడండి, ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఎంత స్పంజీగా ఉన్నాయో. ఈ పాలక్ idly సాఫ్ట్గా టేస్టీగా ఉండడమే కాకుండా పాలకూరలో కాల్షియం, ఐరన్ ఉండడం వల్ల మనకి కావలసిన పోషకాలు కూడా అందుతాయండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి హెల్త్ కాన్షియస్ బాగా పెరిగిపోయి బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి డిన్నర్ వరకు అన్నీ హెల్తీగా చేసుకుని తింటున్నారండి. మీరు కూడా బ్రేక్ఫాస్ట్ని హెల్తీగా చేసుకోవాలనుకుంటే మీరు కూడా ఇలా పాలక్ ఇడ్లీని ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. నేనైతే పల్లీ చట్నీ, అల్లం సాంబార్ చేశానండి.
చాలా బాగుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నెల కరిగిపోయిందండి. ఇప్పుడు అల్లం సాంబార్తో టేస్ట్ చేద్దాం. అల్లం సాంబార్తో కూడా సూపర్గా ఉందండి.
అల్లం సాంబార్ రెసిపీ మన ఛానల్లో ఉందండి. ఒకవేళ మీకు తెలియకపోతే ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే నేను చేసిన పాలక్ idlyrecipe మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.